Hi friends, మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చూడండి. ఈ వీడియోలో మా కాలనీలోని కోలాటం ఫ్రెండ్స్ అందరం కలిసి ముందుగా కేక్ కటింగ్ చేశారు. మా కాలనీలోని కార్పొరేటర్స్ పైడిపల్లి రోహిణి అక్క, మోతారపు శ్రావణి గారు ఇద్దరూ కలిసి కేక్ కట్ చేశారు. మా కాలనీలో ఏ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నా ముందుగా పిలవగానే చక్కగా వస్తారు, మాతో పాటు కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తారు. Thank you so much Rohini అక్క, శ్రావణి ఇద్దరికి thank you so much మా అందరి తరపున. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సరదాగా అందరం ఎంజాయ్ చేసాము ఈ గేమ్స్ తోటి. చూడండి, ముందుగా బెలూన్ గేమ్. అసలు ఈ బెలూన్లు అయితే ఎంత లావు అవుతున్నాయి, నా బుగ్గలు బాగా ఉబ్బిపోయాయి, ఎంత లావు అయిపోయింది నా బెలూను చూడండి ఒకసారి. ఊది ఊది ఎంత పెద్దగా అయిపోయిందో, అయినా నా బెలూన్ పగలలేదు. చాలా చిన్నగా ఊదిన బెలూన్ టఫీమని ఒక్కసారి పగిలిపోయింది చూడండి. అందరం ఒకేసారి ఆడలేము కాబట్టి బ్యాచ్లు బ్యాచ్లుగా ఆడాము. ముందు బెలూన్ గేమ్ ఆడాము కదా, చూడండి అసలు ఎలా ఊదుతున్నారో ఒక్కొక్కళ్ళు. కొంతమంది చిన్నగా అవగానే పగిలిపోతున్నాయి, కొంతమంది ఎంత పెద్దగా ఊదినా పగలట్లేదు అసలు. చూడండి ఒకసారి, అందరు బెలూన్స్ ఒకలాగుంటే మా శైలజక్క బెలూన్ చివరినున్న మా శైలజక్క బెలూను సొరకాయలాగా తయారయ్యి లాస్ట్లో పగిలింది. అందరి పగిలే వరకు ఉండట్లా, ఫస్ట్ సెకండ్ చూస్తున్నాము, తర్వాత మళ్ళీ నెక్స్ట్ మూడో టీం వచ్చేసింది. వీళ్ళందరూ కూడా చూడండి ఎలా ఊదుతున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఊదుతున్నారు. ఒకళ్ళు చిన్న చిన్నగా ఉంటున్నాయి, ఒకళ్ళు ఎంత లావైనా పగలట్లేదు బెలూను. చూడండి ఫ్రెండ్స్, మీరే గెస్ చేయండి ఏ కలర్ బెలూన్ పగులుతో. బెలూన్ సైజుని బట్టి గెస్ చేస్తే మనం మోసపోయినట్లు. ఇందాకంతే నాది ఎంత లావైనా పగలలేదు. చూడండి ఒకసారి ఏ కలర్ బెలూన్ పగులుతుందో చూడండి, వెయిట్ చేయండి. ఫస్ట్ ఇంకో ఇటు లాస్ట్ ఇటు ఇద్దరు అటు చివర ఇటు చివర ఇద్దరి పగిలినాయి, first second. Hi friends, hi hi, hello hello, hi. చూడండి, పిల్లల్ని అల్లరి చేస్తూ ఉంటాం కానీ ఇంతమంది ఉంటే అందరం లేడీస్ ఒకే చోట కలిస్తే మనందరం కూడా పిల్లల్లాగా అయిపోతాం. చూడండి ఎవరు ముచ్చట్లు వాళ్ళ, ఎవరు గోల వాళ్ళది. అందరు చూడండి, హాయ్ హాయ్ కవి, హాయ్ హాయ్. చక్కగా అందరు హాయ్ చెప్తూ hi hi hi. Balloon game complete అవ్వగానే కాస్త అందరం ఇలా కూర్చొని రిలాక్స్గా ముచ్చట్లు పెట్టుకుంటే ఇక్కడ భావన చూడండి మైక్ పట్టుకొని ఫస్ట్ సెకండ్ విన్నర్స్ని చెప్తుంది. హాయ్ అక్క, హాయ్. ఫస్ట్ సెకండ్ ఎవరో విన్నర్స్ని చెప్పేస్తుంది. హాయ్ అక్క, hi hi Usha, hi hi అక్క, హాయ్ భవానీ, హాయ్ రా. ఇంకా ఈ గేమ్ అయిపోయింది, నెక్స్ట్ గేమ్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. అందరికీ పెద్ద హాయ్ హాయ్. ఇదిగోండి నెక్స్ట్ గేమ్ స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ బాస్కెట్లో బాల్స్ వేయటం, ఒక్కొక్కళ్ళు 5 5 బాల్స్ తీసుకొని బాస్కెట్లో వేయాలి. ఇది కూడా అంతే సేమ్, ఎక్కువ మందికి పడ్డవాళ్ళని లాస్ట్లో మళ్ళీ అందరికీ కలిపి పడ్డవాళ్ళు హైయెస్ట్ పడ్డవాళ్ళందరినీ లాస్ట్లో పెట్టేసి ఫస్ట్ సెకండ్ వాళ్ళలో డిసైడ్ చేయటం.
ఇంకా మూడో game start, lemon spoon game. ఇది కూడా అంతే, చాలామంది గ్రూప్ గ్రూప్గా ఆడారు. ఇంకా చూడండి ఫస్ట్ ఎలా రన్ చేస్తున్నారు, అయినా పడిపోలే తనది. ఇలా రన్ చేసుకుంటూ నడుచుకుంటూ వచ్చి గేట్ని టచ్ చేసి వెళ్ళాలి. ఇంకో కొంతమంది మధ్యలోనే పడిపోతుంది. చివరి వరకు ఒకళ్ళదో ఇద్దరిదో మిగులుతుంది. ఫస్ట్ సెకండ్ వాళ్ళలోనే మళ్ళీ సేమ్ ఈ గేమ్ కూడా అంతే అలానే. ఇంకా భోజనాలు స్టార్ట్. చూడండి, పరమన్నం, బజ్జి, వేడి వేడిగా మిర్చి, పులిహోర. భోజనాలు కూడా అన్నీ బాగున్నాయి. క్యాటరింగ్ ఇచ్చుకున్నాము, అయ్యగారి హోటల్ ఖమ్మం. ఇంకా చూడండి బిర్యానీ, కుర్మా, పెరుగు చట్నీ, కర్రీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పప్పు, కర్రీస్ మేము కొన్నే ఆర్డర్ చెప్పాము, అయినా కానీ వాళ్ళు అన్ని రకాలు చాలా వెరైటీస్ పంపించారు. కర్రీస్ కూడా చూడండి చాలా వెరైటీస్ పంపించారు. మా అందరికీ బాగా నచ్చినాయి భోజనాలు, చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడన్నా ఆర్డర్ ఇచ్చుకోవాలన్నా ఇచ్చుకోవచ్చు. అక్కడ క్వాంటిటీ కూడా మంచిగా పంపిస్తున్నారు, చాలా బాగుంటున్నాయి కర్రీస్. చట్నీల్లో కూడా చాలా వెరైటీలు పంపించారు, 4-5 రకాల చట్నీలు పంపించారు, చాలా బాగున్నాయి. అందరం బాగా నచ్చినాయి అందరికీ భోజనాలు అయితే ఆ రోజు చాలా బాగున్నాయి. ఎప్పుడైనా ఆర్డర్ చేసుకోవాలంటే అయ్యగారి హోటల్ ఖమ్మం ఆర్డర్ చేసుకోండి. మీరు కూడా ఇలా గెట్ టుగెదర్ అయినా పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న కిట్టీలకు గిన మనం ఆర్డర్ చెప్తే ముందు రోజు చెప్పాలి, వాళ్ళు పంపిస్తారు. కాకరకాయ చట్నీ అయితే అందరికీ బాగా నచ్చింది, చాలా బాగున్నాయి అన్ని కర్రీస్ అన్నీ. మీరు ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు, అయ్యగారి హోటల్ ఖమ్మం. మినిమం మనం 50 మెంబర్స్ పైగా ఉంటే వాళ్ళే వచ్చి సర్వ్ చేస్తారు, వాళ్ళే దగ్గరుండి సర్వ్ చేస్తారు. వీళ్ళకి ఆర్డర్ మినిమం మనం 20 మెంబర్స్కి ఇవ్వాలి, ప్లేట్స్ లెక్క కాదు వీళ్ళ దగ్గర, మెంబర్స్ లెక్కని. మినిమం 20 మెంబర్స్ పైగానే ఆర్డర్ ఇవ్వాలి. 20 మెంబర్స్ నుంచి తీసుకుంటారు. 20 పైన మనం ఎంతమందికైనా ఆర్డర్ చెప్పుకోవచ్చు, వాళ్ళే పంపిస్తారు. చూడండి అందరూ చక్కగా భోజనం చేసాము. హాయ్ హాయ్ అక్క, హాయ్. బాగున్నాయి లేండి భోజనాలు, చాలా బాగున్నాయి. ఇంకా చాలా క్వాంటిటీ మిగిలింది కూడా. మేము చూడండి ఒక చిన్నపాటి ఫంక్షన్ జరిగినట్లే ఉన్నది మాకైతే. చూడండి ఎంత చక్కగా టెంట్ కూడా వేసుకున్నాము, చక్కగా ఎంజాయ్ చేసాము. ఇంతమంది ఉన్నాం కదా, చాలా బాగుంది, చిన్న ఫంక్షన్ లాగానే ఉంది. ఇంకా చూడండి మంచి చెట్ల కింద కూర్చొని చక్కగా వనభోజనాల్లాగా చెట్ల కింద కూర్చొని, మామిడి చెట్టు, ఉసిరి చెట్టు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అక్క వాళ్ళ ఇంట్లో ప్లేస్లో మంచిగా చాప మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ, నీకు ఇది కావాలా, నీకు ఏది నచ్చింది అనుకుంటూ ఒకరికొకళ్ళు బాగున్నాయి అన్నీ టేస్ట్. కాకరకాయ చట్నీ అయితే అందరికీ నచ్చింది, వీళ్ళు పెట్టే కాకరకాయ చట్నీ బాగుంది, అన్నీ నచ్చినాయి. హాయ్ రా.
చూడండి, మంచిగా చెట్ల కింద కూర్చొని చాప మీద మంచి ముచ్చట్లు ఆడుకుంటూ బాగున్నాయి అందరం. ఇంకేదో నేను మర్చిపోయినా అక్కేదో వేస్తుంది నాకు. ఇంకా అందరి భోజనాలు చేసేసాము చక్కగా. ఇక మళ్ళీ వేరే గేమ్లు స్టార్ట్ చేసుకున్నాము. ఇంకా చూసారా తంబోలా, ఇది తంబోలా గేము. ఎక్కువ మంది ఉన్నాం కదా, తంబోలా బాగా ఎంజాయ్ చేస్తాం. ప్రతి కిట్టీలకు కానీ ఇట్లా వేటికైనా మేము మంచిగా తంబోలా గేమ్ ఆడతాము. ఎగ్జామ్ రాస్తున్నట్టే ఉంది ఇందులో అందరూ కూర్చొని. ఇంకా నా నెంబర్ వస్తుందేమో, నా నెంబర్ వస్తుందేమో అని ప్రతి వాళ్ళు వెయిట్ చేసుకుంటూ భలే థ్రిల్లింగ్గా అనిపిస్తుంది గేము. కొంచెం డిస్టర్బ్ అయ్యామా నెంబర్ అసలు అర్థం కాదు, వినిపించదు. ఒకటే గోల గోల, ఏ నెంబర్ వచ్చిందా, ఏ నెంబర్ ఏంటా అని కొంచెం కన్ఫ్యూజ్ కూడా అవుతాం సరిగ్గా వినకపోతే. పాప చూడండి చక్కగా, ఇది కలిసిన వాళ్ళకే కలుస్తుంటుంది. కొంతమందికి అయితే 2-3 గేమ్లు ఆడినా వచ్చిన వాళ్ళకే వస్తుంటాయి, రాని వాళ్ళకి అస్సలు రావు. ఇది మట్టుకి లక్కీ గేమే తంబోలా గేమ్ అయితే. ఇంకా అయిపోయినాయి గేమ్స్ అయిపోయినాయి. ఇంకా సాయంత్రం చక్కగా పాటలు పెట్టుకొని స్టెప్పులు వేసుకున్నాము మంచిగా. బతుకమ్మ పాటలని, ఆ పాటలని, ఈ పాటలని చక్కగా అందరం ఎంజాయ్ చేసాము. సరే టీం మొత్తం చక్కగా ఏదో సాంగ్ పెట్టాము, దానికి వేస్తున్నారు అందరూ. భలే ఎంజాయ్ చేసాము అందరం సాయంత్రం వరకు. చాలా హ్యాపీగా జరిగింది మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. చిన్నపిల్లలు సాయంత్రానికి చిన్నపిల్లలు కూడా యాడ్ అయ్యారు. చక్కగా పిల్లలు చూడండి ఎలా వేస్తున్నారు మాతో పాటు. అందరం మేము కూడా చిన్నపిల్లలం అయిపోయాము. ఎప్పుడూ అందరం ఇళ్లలో బిజీగానే ఉంటుంటాం కదా, ఏదో కాసేపు అలా సరదాగా అందరం ఎంజాయ్ చేయాలి. అందరం ఇలా మేము ఎప్పుడూ కోలాటం టీం మొత్తం సాయంత్రం ప్రాక్టీస్లు కూడా చేసుకుంటాం, ఎక్సర్సైజ్ లాగా గ్రూప్గా ఫామ్ అయ్యి ప్రతి ఎవరికి కుదిరిన వాళ్ళు అందరూ వస్తూనే ఉంటారు మ్యాక్సిమం అందరూ. చక్కగా సాయంత్రం పూట కొద్దిసేపు ఏదో సరదాగా ఇది మట్టుకి సెలబ్రేషన్స్ ఇయర్కి ఒకసారి చేసుకుంటాము. చూడండి ఇంకా గ్రూప్ ఫోటో, ఎంతమంది ఉన్నాము అందరం group photo, last group photo దిగాము అందరం. అందరికీ హాయ్, అందరికీ ఒకసారి happy new year. Thank you so much friends, ఈ వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ thank you so much. ఈ వీడియోకి వాయిస్ ఇచ్చాను, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much friends. Happy new year అందరికీ. అందరు ఇలానే హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు అందరం కలిసి ఇలానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. గ్రూప్ ఫొటోస్ అయిపోయాయి, సింగిల్ సింగిల్ ఫొటోస్, ప్రైజులు గెలిచిన వాళ్ళందరికీ ప్రైజులు కూడా వచ్చేసాయి. Thank you so much friends అందరికీ thank you.